నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎన్ఎంఎంఎస్ నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్లో గత మూడు సంవత్సరాల నుంచి పదహారు మంది విద్యార్థులు పదహారు మంది విద్యార్థులు నైన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు పన్నెండు వేల.
ఇచ్చేటువంటి కార్యక్రమం, డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి కార్యక్రమానికి ఈరోజు కోడూరు మండలంలో శ్రీకారం చుట్టింది. ప్రభుత్వ పరంగా ఎన్నో రకమైనటువంటి పిల్లలకు విద్యాపరంగా అభివృద్ధి చేయడం కోసం ముఖ్యంగా కావాల్సినటువంటి దైనందినంగా మనం వాడేటువంటి పుస్తకాలు కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ.
వేదిక అలంకరించిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, వేదిక ముందు ఆసీనైన పుర ప్రముఖులకు, తల్లిదండ్రులకు, అలాగే చిన్నారులందరికీ కూడా ఆశీర్వచనాలు. ఈ రోజున ఈ కోడూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈ కిట్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొనటం ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే కోడూరు మండలం ప్రత్యేకించి విద్యా విషయకంగా ముందుండాల్సిన మండలం మండలం ఇది. ఎందుకంటే ఇక్కడ ప్రజానీకం అంతా కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినవారు. ఎప్పుడైతే పిల్లల్ని మనం బాగా చదివిస్తే, వాళ్ళ ఉన్నత స్థితికి ఎదిగితే వారి ద్వారా తల్లిదండ్రులకి సమాజంలో గౌరవం లభిస్తుంది. అలాగే ఆర్థికంగా కూడా సామాన్య స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి దోహదపడుతుంది. అందువల్ల ప్రత్యేకించి ఈ మండలంలో ఉన్న ప్రజానీకానికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవించేవారు అయినప్పటికీ కూడా మా పిల్లలు కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవించాలని చెప్పిన భావన కాకుండా పిల్లల్ని బాగా చదివించి ఉన్నత విద్యావంతులు చేసి ఉన్నత స్థాయిలో నిలబెట్టాలని చెప్పి ఆలోచన చేయాలని చెప్పి మాత్రం నేను మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా మనం చేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా నష్టపోతూ ఉంటారు. ఆ సమస్యల నుంచి మనం అధిగమించాలంటే చాలా ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. ప్రత్యేకించి ఈ మండలంలో దాదాపు నాలుగైదు వేల ఎకరాలు పంటలు పండించుకొని రైతాంగం ఉన్నారు. వాళ్ళని ఎలా రక్షించాలన్నది, వాళ్ళకి మళ్ళీ నీరిచ్చి ఎలా వాళ్ళని పంటలు పండించుకునే స్థితి తేవాలన్న దాంట్లో చాలా సతమతం అవుతున్నాం. కానీ ఈ ఏడాది నిధులు, అలాగే నోట్బుక్స్, పాఠ్య పుస్తకాలు అన్నీ కూడా మీకు ఉచితంగా ఇస్తున్న పరిస్థితి వచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి ఈ విద్యార్థిని విద్యార్థులు నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఎందుకంటే మీ భవిష్యత్తే మీ తల్లిదండ్రులకు భవిష్యత్తు, మీ భవిష్యత్తే అవనిగడ్డ నియోజకవర్గానికి భవిష్యత్తు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. మీరు బాగా చదువుకుని చాలా ఉన్నత స్థితికి వెళ్ళారనుకోండి, మన గర్వకారణం. భవిష్యత్తులో మీరు ఎమ్మెల్యేలు అయితే అయ్యారనుకోండి, కోడూరు మండలం, కోడూరు హై స్కూల్ వచ్చేది నాకు మరింత ఆనందదాయకం, ఎప్పుడన్నా చెప్పచ్చు. అలాగే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యారండి మరింత ఆనందదాయకం.
చదివేటువంటి అలవాటుని ఒక హ్యాబిచువల్గా మార్చుకున్నారు. సో సార్ ఎప్పుడూ నిరంతర పాఠకుడుగా ఉంటారు. ఆ అనుభవం యొక్క సారాంశమే మనకు చెప్పినటువంటి.
ఫాస్ట్గా రా. టెన్త్ క్లాస్ విద్యార్థిని పామర్తిలోకి ఇటురమ్మా, ముందుకు రా. ప్రవళిక అండ్ రేవంత్ కుమార్ ఇద్దరు అక్క తమ్ముళ్ళు ఇద్దరు వచ్చి. Revanth Kumar, Pravalika and Revanth Kumar boy. Z P S high school Koduru B Vanaja tenth class and H M గారు వాళ్ళ స్టాఫ్ మెంబర్ అందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే లక్ష్మీ నాగసాయి ఎయిత్ క్లాస్ ఇద్దరు పిల్లలతో హెచ్ఎం అండ్ స్టాఫ్ రావాల్సిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ రెడీ బడేవారిపాలెం
అన్ని అన్ని స్కూళ్ళు పిల్లలు
అందరూ బడేవారిపాలెం కే కొత్తపాలెం కూడా అదే తెలుసు. అండ్ స్టూడెంట్స్ తోట Shruti, Koppanathi Mounika tenth class tenth.
Salimpalem staff and students student kit M L A గారి చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుచున్నాం. విద్యా ప్రవేశం బ్యానర్ తీసిరండి అమ్మా. మేడం గారు ఇంగ్లీష్.